దీక్ష, కృషి, పట్టుదల కలిగి దైవాంశంలో జన్మించిన వాళ్లే సర్పంచులవుతారు.
Daring, dashing, dynamic sarpanch Nagalakshmi.
Bangaraja, ఏంటి అరాచకమా?
అరాచకం కాదు, పైశాచికం.
అలాంటి ఒక మహానాయకురాలు నాగలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మా నాగలక్ష్మి, రామ్మా.
రే, నువ్వేంట్రా ఇక్కడ ఫ్రంట్ సీట్ లో సెటిల్ అయిపోయావు? ఎందుకు వచ్చావురా?
మాస్టర్ పిలిచారా, రాకపోతే బావోదు.
ఆపండి యాదవ్ కావాలా మీరును.
నాకివి నచ్చవు. నేను సర్పంచ్ అయ్యాను, చాలా గ్రేట్ పొజిషన్ లో ఉన్నాను. బట్ నాకు ఆ గర్వం లేదు. ఈ డ్రెస్ చూసారా?
ఏంటి ఫ్యాన్సీ డ్రెస్సా?
ఆపరా.
నేనొక నిత్య విద్యార్థిని. నేను సర్పంచ్ అయినా నేర్చుకోవాల్సింది చాలా ఉందని చెప్పడానికే ఈ డ్రెస్. అది నా సింప్లిసిటీ.
సింప్లిసిటీ కాదే, అది పబ్లిసిటీ.
కరెక్ట్.
సన్మాన పత్రం మీరు చదవండి మాస్టర్.
అదొకటి ఉందా?
లక్ష్మీ ఓ లక్ష్మి,
ఓ
అష్టలక్ష్మి పక్కన కూర్చున్న సత్తా ఉన్న తొమ్మిదో లక్ష్మే మా సర్పంచ్ నాగలక్ష్మి.
అబ్బాబ్బాబ్బా,
ఏంటి మాస్టారు మరీ అంత బిల్డప్ ఇచ్చి రాశారు కవితలు?
రాసి పంపిందయ్యా. దాంతో పాటు జున్ను పాలు, కూరగాయలు, కుంకుడుకాయలు మనందరికీను. కలియుగంలో మన ఊర్లో వేసిన ఆశాకిరణం అదే మన నాగలక్ష్మి.
ఏండి బాబాయ్, మా అమ్మాయి కనపడలేదు బాబాయ్, ఏమైపోయింది ఏటో?
ఇక్కడ ఇక్కడ ఉంటుందండి, చూడండి.
అయ్యి బాబాయ్, బంగారాజు కూడా కనపడలేదు బాబాయ్, చూడండి బాబాయ్.
ఆకేసి పప్పేసి కూరేసి నెయ్యేసి దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు.
ఒక సర్పంచ్ గా మీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకోవడం నా బాధ్యత.
అవునమ్మా, నువ్వున్నావన్న ధైర్యంతోనే వస్తున్నావు.
దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు.
ఆడు ఎదవైనా జులై అయినా బోకైనా పూరంబోకైనా అందులో మా గొప్పతనం ఏం లేదు. ఆ గ్రేట్ గోసు సత్యం పోలే పక్క.
ఏదేమైనా ఆ బంగారం మిస్టేక్ గారాబం చేసి ఆ సత్యమే పాడు చేసిందాన్ని.
దొంగోడొచ్చాడు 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 దొంగోడ.
ఓరి దొంగోడా,
ఆ బంగారాజు గారిని దోషిగా ప్రూవ్ చేసి
వీడు దొరికిపోతాడేమో.
ఈ సర్పంచ్ నాగలక్ష్మి అంటే ఏంటో చూపిస్తా.
బంగారాజు,
ఏమైందే బంగారం అంత ముద్దుగా పిలిచావు?
అటు చూడు.
అమ్మ దొంగోడా, ముద్దొస్తున్నాడు ఈ డాషాలు చూస్తుంటే.
దొంగోడొచ్చాడు, దొంగోడొచ్చాడు.
వాళ్ళు వచ్చేస్తున్నారు. నా మనవడు దొరికిపోతే పరువు పోతుంది బంగారం.
దొరకడే.
దొరికేస్తాడేమో.
దొరకడే.
దొంగోడొచ్చాడు, దొంగోడొచ్చాడు.
మా నాన్న
దొరికేస్తాడేమో బంగారం.
దొరకడే పుట్టికి.
అయ్యో మా నాన్న, బంగారు ఇప్పుడు ఏం చేద్దాం?
లోపలికి వెళ్ళు, వెళ్ళు.
సరే.
దొరకడని అంత ఖచ్చితంగా ఎలా చెప్పావు బంగారం?
ఇలాంటి ఎన్ని చేసాం?
ఏంటి
ఎన్ని చూసాం అంటున్నాను.
ఎక్కిందిరా ముక్క.
బంగారాజు
వచ్చిందిరా జోకరు.
రే బంగారాజు.
ఏంటే?
సుబ్బారావు గారు అమ్మాయిని తీసుకొచ్చావంట కదా, ఏది?
ఏది?
ఏది? నేను తీసుకురాలా?
ఏ మర్యాదగా చెప్పు, లేదంటే సర్పంచ్ పవర్ ఏంటో చూపిస్తా.
ఓపికంటే ఎత్తుక్కో, లేకపోతే మూసుకో. అంతేగాని అందరి ముందు ఏదో సోషల్ మీడియా బిల్డప్ వద్దే పో.
సర్పంచ్ అంటావా?
అన్నాడు కదా, మళ్ళీ అట్టవా ఏంటి?
అన్నాడా?
అన్నట్టే.
దొరికితే చెప్తాను రా నీ పని.
ఎల్లెల్లవే. ఎలా?
జోకర్
అయిపోయావురా.
నువ్వు ఎతకవే.
మిడిల్.
ఏంట్రా
కొబ్బరి సెట్ ఎక్కిందేమో చూసుకో.
పోరా.
దొరకదు.
దీనికి ఫినిషింగ్ టచ్ ఇచ్చేద్దాం. ఏ నాగలక్ష్మి దొరకలేదా? అరే మన సర్పంచ్ నాగలక్ష్మికి ఒక జిందాబాద్ కొట్టండి రా.
అష్టలక్ష్మిల పక్కన వెలిసిన తొమ్మిదో లక్ష్మి ట్రంప్ లక్ష్మి నాగలక్ష్మి
జిందాబాద్ జిందాబాద్.
రే బంగారాజు, ఇంతమంది ముందు నా పరువు తీసావు కదరా, వీళ్ళందరి సమక్షంలో సర్పంచ్ కు ఒక శపథం చేయాలి. రే బంగారాజు, నిన్ను నడి రోడ్డు మీద నిలబెడతాను.
వద్దని చెప్పరా, వద్దని చెప్పరా,
ప్లీజ్.
లేకపోతే తరతరాలుగా మా కుటుంబానికి గౌరవంగా వస్తున్న సర్పంచ్ పదవిని తృణప్రాయంగా వదిలేస్తా.
అయ్యో, ప్లీజ్, ప్లీజ్, వద్దు, వద్దు.
ఈ సర్పంచ్ నాగలక్ష్మి శపథం. పదండి.
సత్యమా,
వీళ్ళిద్దరికి ఎలాగైనా పెళ్లి చేసేయాలి బంగారం.
ఏమే, మొగుడు పెళ్ళాల మ్యాచింగ్ అంటే ఎలా ఉండాలి? పందిరి మంచం పాల గ్లాస్ లాగా ఉండాలి. వాళ్ళిద్దరికి పొసగదే. నా మాట
నువ్వెన్నైనా చెప్పు, వాళ్ళిద్దరిది శివపార్వతుల జాతకం. పెళ్ళైతే వందేళ్లు హ్యాపీగా ఉంటారని పంతులు గారు చెప్పారు. చిన్నప్పుడే వాళ్ళ పెళ్లి గురించి రమేష్ తో మాట్లాడాను. అదే కనుక నేను బ్రతికి ఉంటే వాడి దగ్గరకెళ్ళి కూర్చుని, ఒరే రమేషు
అత్తా.
ఏంటత్తా?
వీడి నిద్రలో మాట్లాడుతున్నాడేంటి? ఏంట్రా రమేష్,
ఇన్నాళ్ళ కల్లోకి వచ్చావత్తా?
కళ్ళోకొచ్చానా?
మరే కాఫీ టీ ఏమన్నా పుచ్చుకుంటావా అత్తా?
ఈడంటే ఏదో మర్యాదలు ఈడును కల్లో కొత్త ఇంటికి వచ్చినంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
ఒరే రమేషు, నీ కూతుర్ని నా మనవడికిచ్చి పెళ్లి చేయాలరా.
నువ్వు అడిగితే నేను కాదనగలనా అత్తా? కానీ అత్తా.
ఏంట్రా?
ఆడచ్చం మావయ్యలాగా బోకులా తయారయ్యాడు అత్త.
ఏదవఖానా నన్ను మధ్యలోకి లాగుతావేంట్రా?
మావయ్య పక్కనే ఉన్నట్టున్నాడు, ఫీల్ అవద్దని చెప్పత్తా.
వారిని
ఆయన మాట వదిలేరా. ఒరే రమేషు, ప్లీజ్ రా, నీ కూతుర్ని నా మనవడికిచ్చి పెళ్లి చేయరా.
నీకు తెలుసు కదా అత్త, చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పుని. ఇప్పుడు అది ఎక్కువైపోయి కొప్పు కొప్పు పట్టుకుని కొట్టుకునేదాకా వచ్చారు. దాని మనసు మారి అది ఒప్పుకుంటే నాకు ఏ అభ్యంతరం లేదు. అయినా టైం చూసుకొని దానికి ఖచ్చితంగా చెప్తానులే అత్త. పడుకుంటాను అత్త, పొద్దుటే పొలం వెళ్ళాలి.
అలాగేరా.
రమేష్, ఏంట్రా కలవరస్తున్నా?
సత్యమత్త కల్లోకి వచ్చింది.
సత్యమ్మ కల్లోకి వచ్చిందా? ఏముంది?
బంగారు రాజుకి నాగలక్ష్మికి పెళ్లి చేయమంది.
చాలే ఈ ఏదవ పేడ కళ్ళు నువ్వును. మంచినీళ్ళు పడక.
దాన్ని మనసు మారితే పెళ్లి చేస్తానన్నాడుగా, నువ్వు వెంటనే భూమి మీదకి వెళ్ళి దాన్ని మనసు మార్చి మనవడితో దాన్ని పెళ్లి చెయ్యి.
ఇదేమి పాలకొల్లు నరసాపురం కాదే, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి రావడానికి.
నువ్వు వెళ్ళకపోతే నేను చచ్చినంత ఒట్టు.
చచ్చినట్ట ఎప్పుడో పోయిందిగా. ఎలా కోళం కన్నానే పుట్టికి. ఇంద్రుడు ఎప్పుడు పడితే అప్పుడు కనపడ్డు, పౌర్ణమి రోజు వస్తాడు. వచ్చినప్పుడు అడుగుదాంలే. దా బొబ్బో దా.
యమధర్మరాజుల వారికి ప్రణామములు. తమరి ఆకస్మిక రాకకు కారణం?
శివపురం గ్రామంలో ప్రతి రెండు పుష్కరాలకి మహారుద్రాభిషేకం జరిగే ముందు ఓ అవరోధం గోచరిస్తుంది. దానిని అధిగమించడానికి శివానుగ్రహం పొందిన ఓ ఆత్మను కిందికి పంపించడం అవశ్యంగా మారింది. దైవ కార్యం నిమిత్తం బంగారాజు ఆత్మని భూమి మీదకు పంపించాల్సిన సమయం.
ఆత్మని భూమి మీదకు పంపించటం ఏ ధర్మం?
శివాజ్ఞ.
శివాజ్ఞ తప్పక పాటిద్దాం.
బంగారం, ఇంద్రుణ్ణి ఎలాగైనా ఒప్పించాలి.
అయ్యి యముడు గారు ఏంటి ఇలా వచ్చారు? చూసి చాలా కాలం అయింది. నరకంలో మన బేబీస్ ఎలా ఉన్నారు?
ఏంటి ఏదో ఫ్రెండ్స్ తో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? స్వామి, దయచేసి ఆయన్ని భూమి మీదకి పంపించండి.
ఆ, నేను చెప్తానే ఉన్నానండి, పొద్దు అస్తమానం పొలం వెళ్ళినట్టు వెళ్ళొస్తానంటే కుదరదని.
ఎందుకు వెళ్ళటం?
నా మనవడి జీవితం చక్కదిద్దటానికి దయచేసి పంపించండి.
ఇది పాలకొల్లు నర్సాపురం కాదంటే ఎందే?
నీ మాయ మాటలు నాకేం కొత్త కాదు బంగారాజు. ఆవిడ చెప్పిన మాట విని కిందకెళ్ళి నీ మనవడి జీవితం చక్కదిద్దిరా.
ఇంకోసారి ఆలోచించుకోండి మరి.
అన్నీ ఆలోచించుకునే చెప్తున్నాం, వెళ్ళి మీ మనవడి జీవితం చక్కదిద్దిరా.
నీ మనవడి కళ్యాణమే లోక కళ్యాణం.
సరే స్వామి, పద.
నువ్వు ఎవరినైనా ఒప్పించేస్తావే పుట్టి.
ఇక వెళ్ళు బంగారం, వెళ్ళి వాళ్ళిద్దరిని కలిపిరా.
వెళ్తానులే.
ఏంటి
ఏంటేంటి వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తానా ఏంటో. వెళ్ళే ముందు పాలి. అయ్యా వాసివాడి తస్సదియ్యా, నువ్వు సిగ్గుపడుతున్నవుతే నాకెలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటుంది?
నెమలేకతో కితకితలెట్టినట్టు కరెంటు జుయ్య లాగేస్తే.